మటన్ ప్రియులకు బ్యాడ్ న్యూస్ అండి. అమాంతంగా పెరిగిపోయిన మటన్, ఫిష్ ధరలు. కారణం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో bird flu ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉన్న కారణంగా మటన్కి, ఫిష్కి, రొయ్యలకి, మాంసానికి ఎక్కువ కన్వర్ట్ అయిపోయారండి మనుషులు. దానికి తోడు పెళ్ళిళ్ళ సీజన్ ఉండడంతో మటన్కు ఎక్కువ డిమాండ్ ఉందంటున్నారు. bird flu ఎఫెక్ట్ ఇలాగే కానీ కొనసాగితే మటన్ కేజీ 1200 రూపాయలైనా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని నిర్వాహకులు అయితే అంటున్నారండి. దేశవ్యాప్తంగా bird flu కలకలం సృష్టిస్తూనే ఉంది. ఇందులో భాగంగానే చాలామంది ప్రజలు చికెన్ తినేందుకు ఆసక్తి కనబరచడం లేదు. ఫిష్కి, మటన్కి విపరీతంగా ధరలు అయితే పెరిగిపోయాయి. పెరిగిన ధరలు మార్కెట్ దళారీల మాటల్లో అయితే ఇలా ఉన్నాయండి. కిలో కొరమీను చేప వచ్చేసి గతంలో 500 రూపాయలు ఉండేది. కానీ bird flu ఎఫెక్ట్తో 50 రూపాయల నుండి 100 రూపాయల వరకు ధరలు పెరిగాయని చెప్తున్నారు. అలాగే రవ్వలు, జల్లలు, ఇతర చేపలకు కిలోకి వచ్చేసి 50 రూపాయల వరకు ఎక్కువగా అమ్ముతున్నామని చెప్తున్నారు. అలాగే రొయ్యలు కూడా ఎక్కువగా అమ్ముడుపోతూ ఉన్నాయి. రొయ్యలు అయితే ప్రస్తుత ధర 500 రూపాయలుగా ఉన్నాయని చెప్తున్నారు. గతంలో అయితే 350 రూపాయలకే కిలో రొయ్యలు ఇచ్చేవాళ్ళమని చెప్తున్నారు. మిగతా రోజులతో పోలిస్తే ఆదివారం అయితే చేపలకి, మటన్కి ఎక్కువ ధరలు ఉండడం అనేది విశేషమని చెప్పుకోవాలి. ఇకపోతే మటన్ విషయానికి వస్తే గతంలో కేజీ 800 రూపాయలు అమ్మిన వారు bird flu ఎఫెక్ట్తో పొట్టేలు మాంసం వచ్చేసి 1000 రూపాయలు అమ్ముతున్నామని చెప్తున్నారండి. సాధారణంగా రోజుకు 2-3 క్వింటాల మటన్ అమ్మేవారు ఒకప్పుడు. కానీ bird flu ఎఫెక్ట్తో చాలామంది చికెన్ మానేయడం వల్ల మటన్ ఎక్కువగా తినడానికి ప్రజలు ఇష్టపడుతుండడం వలన 5 నుండి 6 క్వింటాల మటన్ అమ్ముడుపోతుందని నిర్వాహకులు అయితే తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా సోషల్ మీడియాలో కూడా మనం చూస్తున్నాం, చికెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చికెన్ తినాలంటే ప్రస్తుతానికి బ్రతికుండాలి కాబట్టి కొద్ది నెలలు చికెన్ మానేయండి, తర్వాత చికెన్ తిందురు అంటూ కూడా సెటైరికల్గా మనం సోషల్ మీడియాలో పోస్ట్ తింటున్నామండి. ఏది ఏమైనా దేశవ్యాప్తంగా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో bird flu ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంది. దాని కారణంగా వింటూనే ఉన్నాం, గొర్రెలకు, చేపలకు కూడా bird flu ఎఫెక్ట్ ఉందనేది మనం వార్తాపత్రికల్లోనూ మీడియాలోనూ కూడా చూస్తున్నాం. మరి.